ఏం చేస్తురు నువ్వు అమ్ములు?
ఎందుకు నీకు?
ఏం చేస్తురు అంటే నాకు తెలుసు అన్నం తింటారు అని తెలుసు, కానీ
ఎందుకు ఎందుకు నీకు? మమ్మల్ని వదిలిపెట్టి తిని నువ్వు నీకెందుకు?
ఇవన్నీ ఏంటి అసలు? నేను బెండకాయ ఫ్రై ఒక్కటే వేసుకొని తిన్నా, నువ్వేమో ఒకటి పచ్చడి, అది
చేపల చారు, బెండకాయ, ఆమ్లెట్.
ఇది చేపల చారా? ఇగో
అంతా వేడి పెడితే గుంజుకుంది, కూర కూర అయింది.
అంటే ఇట్లా అంటే అంటే అయింది అనమాట. నాకు అట్లుంటేనే ఇష్టం. కానీ ఎగ్ ఫ్రై ఎప్పుడు చేసిర్రు?
ఇందాక.
ఇగో మా వాళ్ళు అయితే అన్నం అయితే తింటారు. నేనైతే అందరికంటే ఫస్ట్ ఈరోజు నేనే తిన్నా మా ఇంట్లో. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై ఎట్లుంది?
ఏమో.
నిజంగా మస్తుంది. నేనైతే అదే కొంచెం వేసుకొని తిన్నా. అమ్ములు హాయ్ చెప్పు.
తప్పకుండా బెండకాయ.
అమ్ములు అయితే అలిగింది, మంచిగుంది. నేనైతే ఉప్పు వేసుకోలేదు ఈరోజు.